దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో మనం చెన్నై ప్రాంతంలో ఉన్నాం. మరి అద్భుతకరంగా గొప్పగా ఒక యవనస్తులను దేవుడు వాడుకుంటే ఎటు రీతిగా ఉంటుందో మనం ఈ సమయంలో గమనించగలం. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరుడు గాడ్సన్ చిన్న వయసులోనే దేవుని యొక్క నామాన్ని గుర్తెరిగి యవన కాలంలో అనేక ప్రాంతాల్లో సువార్త చేస్తూ అనేక మందికి సువార్తను తెలియపరుస్తూ తన సాక్షి జీవితాన్ని నిలబెట్టుకుంటూ అనేకులకి మాదిరిగా ఈ దినాన్ని నడుస్తున్నాడు. మరి ఈ సమయంలో ఈ యొక్క ప్రాంతానికి రీతిగా మేము కూడా రావడానికి ఎంతో కూడా సహాయం చేసి దేవుని నామాన్ని కనపరుచున్నాడు. మరి ఈ సమయంలో సహోదరుడి యొక్క కొన్ని విషయాలు మనం ఈ సమయంలో తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ. ఆమేన్.
Praise Lord.
Praise Lord. మీరు ఏ విధంగా దేవునిలో రక్షించబడ్డారు అంటే, మీరు రక్షించబడినప్పుడు ఏ వాక్యం ద్వారా, అంటే గ్రంథంలో ఏ వాక్యం ద్వారా మీరు రక్షించబడ్డారు?
ఓకే. నా వ్యక్తిగత జీవితం చెప్పాలనుకుంటే మొట్టమొదటిగా నేను 2020 సంవత్సరమున జూన్ మాసం, సారీ జూన్ మాసం కాదు, జూలై మాసంలో నేను అంటే ప్రభు నామాన్ని నమ్మడం జరిగింది. ప్రభు అంటే ప్రభు నా జీవితం పట్టుకోవడం జరిగింది. అంటే ఎలా అంటే నీ దేవుడిని యెహోవా నిన్ను ఎన్నడూను ఇరువుడు ఎడబాయడనే వాక్యం ద్వారా ప్రభు నా జీవితంలో మాట్లాడడం జరిగింది. తదుపరి నేను ఆ విధముగా ప్రభువులో నడవడం జరిగింది.
దేవునికి స్తోత్రం. మరి మీరు సొంత ఊరు ఎక్కడ? మరి చెన్నై పట్టణానికి ఎలా వచ్చారు?
ఓకే. మాది యాక్చువల్గా మాది వచ్చి సొంత స్వగ్రామం వచ్చి ఆంధ్రప్రదేశ్లోని ఒక నెల్లూరు డిస్టిక్, అంటే నెల్లూరు జిల్లాలో ఒక మారుమూల గ్రామం ఇరువురు అనే ఒక ప్రాంతంలో మేము జన్మించాము. మేము మొత్తము వచ్చి మొదటగా నా సహోదరుడు, తదుపరి నేను. చిన్న వయసులో నా తండ్రి గారు అంటే ప్రభునందు నిద్రించున్నారు. తదుపరి మా తల్లి గారు అన్నీ కూడా మమ్మల్ని ఇంతవరకు పెంచి పెద్ద చేశారు. అంటే నేను 2017 సంవత్సరంలో నేను అంటే కాలేజీ వెళ్తున్న సమయంలో కొంచెం డ్రాప్అవుట్ అయిన తర్వాత 2018 సంవత్సరమున జూన్ 23వ తారీఖున నేను చెన్నై పట్నం రావడం జరిగింది. చెన్నై పట్నం వచ్చిన తదుపరి అంటే ఒక పని విషయంలో నేను వచ్చాను. అలా పని చేసుకుంటూ చేసుకుంటున్నప్పుడు 2020 సంవత్సరంలో ప్రభు నా జీవితంలో అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా మేలైన కార్యములు జరిగించారు.
దేవునికి స్తోత్రం. బ్రదర్, ఇప్పుడు దేవుడు మీతో ఎలా మాట్లాడడం ప్రారంభించాడు? అంటే చాలా మందిలో కూడా చెప్తూ ఉంటారు, నాకు ఇప్పుడే ఇలా కనపడ్డాడు, కల్లో కనపడ్డాడు, లేదా నేను పోతూ ఉంటే దారిలో కనపడ్డాడు అని కొంతమంది కొన్ని రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే దేవుడు నీ జీవితంలో ఎలా మాట్లాడాడు? అంటే వాక్యానుసారంగా మాట్లాడి నిన్ను నడిపిస్తున్నాడా? ఎలా నడిపిస్తున్నాడు?
అంటే ఈ విషయంలో అంటే పలు అంటే చాలా మంది అంటే పలు రకాలుగా చెప్తుంటారు. కానీ నా జీవితంలో నా యొక్క అనుభవంలో మటుకు ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క ప్రేరేపణ, ఆయన యొక్క మెల్లని స్వరముతో ఆయన మా అంటే నడిపించడం జరుగుతుంది. అంటే చాలా మంది చెప్తారు దర్శనం రూపంగా మాట్లాడారు, అంటే ఒక అంటే నా పక్కన ఉండి మాట్లాడారు, నేను అలా చూశాను. కానీ అంటే నేను ఎవరిని తప్పు పట్టడం లేదు. నా యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రభు నన్ను ఈ విధముగా నడిపించాడు. అంటే ఆయన యొక్క మెల్లని స్వరముతో. అంటే నేను రక్షింపబడ్డది సెప్టెంబర్ మాసం 21వ తేదీన 2020 సంవత్సరంలో 11:30 నేను ప్రభువులో అంటే పాపానికి మరణించి జీవానికి లేవడం జరిగింది. అంటే ఆ సమయంలో నేను అంటే మనస్ఫూర్తిగా ప్రభువుని నమ్మడం జరిగింది. అంతకుముందు ఏదో మామూలుగా ఒక నామగ్రంథ క్రైస్తవుగా ఉన్నప్పటికీ ప్రభు నా జీవితంలో ఒక అత్యధికమైన ఆశ్చర్యకార్యము ఆ రోజు జరిగించారు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు ఇలా దేవుణ్ణి నమ్ముకొని అనేక చోట్ల సువార్తను ప్రకటిస్తూ అనేక మందికి సాక్షార్థంగా ఉన్నారు. రేపు ఏదన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి మీ జీవితంలో ఏదన్నా జరగనటువంటి పరిణామాలు జరిగినప్పుడు అంటే దేవుణ్ణి విడిచిపెడతారు?
అంటే ఈ విషయంలో మటుకు ఎటువంటి అంటే ఎలా అంటే నేను ప్రభువుకి అంటే ప్రభులోకి వచ్చే ముందే నేను నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని సుడిగుండాలు వచ్చినా, ఎన్ని ఉపద్రవములు వచ్చినా ప్రభు కోసము జీవిస్తాను, ప్రభు కోసమే. అంటే ఈ జీవితం ఆయన ఇచ్చింది, ఆయన కోసమే అంతా కూడా. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకునే యొక్క వాక్యాంసారంగా నా జీవితాన్ని నేను కట్టుకోవడానికి సిద్ధపడుతున్నాను.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీ యొక్క ఆత్మీయ జీవితంలో ఎప్పుడైనా ప్రార్థన చేయనప్పుడు మీ జీవితంలో ఏం జరిగింది? ప్రార్థించిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి కార్యాలు జరిగాయి?
ప్రార్థన అంటే చాలా సమయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటే అనేకమైన కార్యములు, అనేకమైన ఆపద సమయాలలో అంటే ఉదాహరణకు నా మామూలుగా డ్రైవింగ్కి వెళ్తున్నప్పుడు కావచ్చు, లేదంటే డ్రైవింగ్ విడిచి ఎక్కడికైనా నార్మల్గా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా కావచ్చు, ప్రార్థన చేయనప్పుడు అంటే ఏదైనా ఒక సమ్ టైం వచ్చి ఒక నా మనసు అనేది గుచ్చుతూనే ఉంటుంది. ఎందుకు ప్రార్థన చేసుకోలేదు, ఎందుకు ప్రేయర్ చేసుకుని బయలుదేరించవచ్చు కదా అని చెప్పేసి. ఆ సమయంలో ప్రభు యొక్క ఆత్మను హెచ్చరిక చేసినప్పుడు ఆ సమయంలో నేను నా యొక్క ఆత్మను ప్రార్థన చేసుకుంటాను. ప్రభు నన్ను క్షమించండి, ప్రార్థన చేసుకోకుండా నేను ఇలా వచ్చాను, క్షమించండి, మీ దూతలు నాకు కావాలి వేయండి అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ వచ్చినప్పుడు అప్పుడు నా మనసు తృప్తి పడుతుంది.
దేవునికి స్తోత్రం. మీరు సువార్త పనిలో వాడబడుతున్నారు. అయితే సువార్త పని నిమిత్తంలో ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలు మీరు ఇప్పటి వరకు వెళ్ళారు?
సువార్త అంటే నేను మా నార్మల్గా నేను అంటే రక్షణ పొందుకున్న దినములు మొదలుకొని అంటే నేటి వరకు నేను రక్షణ పొందుకున్న అంటే సమయంలో చూస్తే 6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాలు కూడా అంటే 5 సంవత్సరాల వరకు కూడా నేను ఎక్కడికి సువార్తకు వెళ్ళలేదు. కానీ అంటే పాస్టర్తో కూడా ఉన్నాను, కానీ సువార్తకు వెళ్ళలేదు. సువార్తకి అంటే 2025 సంవత్సరమున జూన్ మాసంలో నుంచి సువార్తకు వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ప్రభు కొన్ని అంటే అంశాలు తెలియపరిచారు, దర్శన రీతిగానే తెలియపరిచారు, వాక్యానుసారంగా మాట్లాడారు. ఎట్లా అంటే మొదటిగా నా యొక్క సువార్తను ప్రకటించిన తర్వాతే నేను ఆత్మలకు నీకు అప్పచెప్తానని చెప్పేసి అలా ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు తెలిసిన ఒక బ్రదర్ మూల్యముగా ఒక పాస్టర్ నాకు పరిచయం అయ్యారు. ఆ పాస్టర్ పరిచయం అయిన తర్వాత ఆ పాస్టర్తో ఒక వారం నేను గడిపిన తర్వాత సువార్తను అంటే వాళ్ళే తానా పిలుచున్నారు. పిలిచినప్పుడు ప్రభు చిత్తం అనుకున్నాను. వాళ్ళు తెలుతున్నప్పుడు కొన్ని అనుభవాలు నేర్చుకున్నాను, సువార్తలోని కొన్ని అనుభవాలు నేర్చుకున్నాను. సువార్త ఎలా ప్రకటన చేయాలి, ఎలా అంటే ప్రజలకు వినిపించాలి అని చెప్పి.
దేవుని స్తోత్రం. బ్రదర్, ఇప్పుడు మీరు ఆంధ్రలో ఉన్నారు, తెలుగు మాట్లాడుతూ ఉన్నారు. అయితే చెన్నై పట్టణానికి వచ్చినప్పుడు తమిళ్ నేర్చుకునేదానికి ఎంత సమయం పట్టింది? మీరు తమిళ్ ధారాళంగా మాట్లాడగలుగుతున్నారా?
తమిళ్ అంటే నేను చెన్నై వచ్చినప్పుడు నేను చాలా కష్టపడ్డాను. అందరిని కూడా అడిగాను. కొంతమంది చాలామంది కొంచెము హేళన చేశారు తమిళ. కొంచెమంది అంటే ఊరకు ఆ పదం గురించి చెప్పాలని చెప్పేసి విసుక్కున్నారు. అయినప్పటికీ కూడా పట్టుదలతోటి అంటే నాకు సమయం పట్టింది, సంవత్సరంన్నర పట్టింది టైం. ఇప్పుడు ప్రభుని కృపను బట్టి కొంచెం పర్లేదు, ధారాళంగా మాట్లాడలేను కానీ కొంచెం ఒక అలా పర్లేదు.
దేవునికి స్తోత్రం. మీరు ఇప్పుడు వరకు ఎవరికన్నా దేవుని సువార్త ప్రకటించి వారికి మారు మనసు రక్షణ కలిగేంత వరకు వారిని దేవుని సన్నిధిలోకి తీసుకొచ్చారా?
అలా తీసుకురాలేదు. కానీ నా వ్యక్తిగత జీవితాన్ని చూసి అంటే నా ప్రభువులు నేను నడిచిన విధానం కావచ్చు, నేను నడిచేది కాదు, ప్రభు నడిపించిన విధానం కావచ్చు. అలా కొన్ని కొన్ని సందర్భంలో నేను పనిచేసిన చోట్ల ముగ్గురు అంటే యవనస్తులు ప్రభు వైపు నడిపించడం జరుగుతుంది. అంటే ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి వారిలో అంటే ఒక్క రోజే నేను వారితో గడిపాను. ఒక్కసారి వారి దగ్గర ఆయన గురించి చెప్పాను. ఆ ఒక్కసారి ప్రభు వారి జీవితాలు తాకడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురు మటుకు ప్రభువును అంగీకరించారు. అయితే బాప్తిని తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఆ క్రమంలో ఉంటున్నారు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీ యొక్క ఆత్మీయ జీవితంలో మీరు యవ్వన కాలంలో ఉన్నారు. ఒకవేళ ఒక శోధన వచ్చినా లేదా ఒక ఇబ్బంది వచ్చినా మీకు కలిగినప్పుడు మీరు ఏ విధంగా వాటిని ఎదుర్కోగలుగుతారు?
శోధన అంటే నార్మల్ అంటే మామూలుగా వచ్చి ప్రతి అంటే యవనస్తుడు తప్పక తొట్టిండదని వాక్యం సెలవిస్తుంది. అయితే శోధన సహాయం సమయంలో సహించువాడే ధన్యుడని కూడా మా వాక్యం సెలవిస్తుంది.
అవును.
అయితే శోధన వచ్చిన సమయంలో చాలా తబిబులు పడ్డప్పటికీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నప్పుడు, ప్రభు దగ్గర నేను దీన్ని జయించలేకపోతున్నాను, నాకు మీ యొక్క ధైర్యమును నింపండి, మీ యొక్క వాక్కు శక్తిని నాకు దయచేయండి, మీ ప్రార్థన బలం నాకు కావాలి, మీ ప్రార్థన అభిషేకం నాకు కావాలి. అంటే యోబు తన కంటికి ఏ విధముగా నిబంధన చేసుకున్నాడో, యోసేపు ఏ విధముగా తన యొక్క శరీరాన్ని అపవిత్రపరచుకోకూడదని దూరంగా పారిపోయాడు, ఆ విధముగా అటువంటి నిబంధన నాకు కావాలని చెప్పేసి ప్రభు దగ్గర మొరపెడుతున్నప్పుడు ప్రభు యొక్క ఆత్మ నింపబడిన తర్వాత వాటిని జయించుకోగలరు.
స్తోత్రం. ఇప్పుడు మీ ప్రార్థనా సమయం ఎంతసేపు ఉంటుంది?
నా ప్రార్థన సమయం వచ్చి రాత్రికాల సమయం. మా ఉదయకాల సమయం కన్నా కూడా నేను అంటే ఎక్కువగా గడపాల్సింది ఎక్కువ గడపాలి. కానీ రాత్రి సమయంలో నేను ఎక్కువ గడపడం జరుగుతుంది. ఆ ప్రార్థన అంటే ప్రే టైం వచ్చి అంటే 1 గంట అంటే 2 గంటల టైం పడుతుంది. అంటే 1 అవర్ బైబిల్ స్టడీ, అంటే 1.5 అవర్ వచ్చి ప్రార్థన.
దేవునికి స్తోత్రం. మనం ఇప్పుడు దాకా కూడా చక్కగా గాడ్సన్ బ్రదర్ని మనం ఆయన ఒక వ్యక్తిగత జీవితంలో ఎలా రక్షణ పొందాడు, ఎంతమందికి దేవుని సువార్త ప్రకటించాడు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాడు అని మనం చూసుకుని ఉన్నాం. మరికొన్ని విషయాలు ఇంకా బ్రదర్ ద్వారా తెలుసుకొని మనం దేవుని నామాన్ని కనపరుచుకుందాం. దేవుడు మనకు, మన ఛానల్కు, అలానే ఈ దినాన తన సాక్ష్యాన్ని పంచుకున్నటువంటి గాడ్సన్ బ్రదర్కి సదాకాలం తోడుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
Praise Lord.
Praise Lord brother.
Praise.